సోహెల్ నా ప్లేస్ కబ్జా చేస్తాను.
కింద
అంత గోడారికి గోడారికి బబ్బారంతా చాలే చాలే, అంతే, ఇంకేం లేదు.
మీరు తీసి బిన్న వచ్చేయాలి మీరు. ఆ, నాకు గోడగా వచ్చింది. బాగున్నారా? చూడు ఎంత ఎక్స్పీరియన్స్. నామలాడన్నా ఒక దెబ్బ కొట్టేశాడు బా.
లో Anganwadi school Ramarajupalle, anganwadi school A S R Nagar, dealer Rammohan, Kakkapalli Krishna Reddy, ఇట్లా అన్నీ మొత్తంగా టోటల్గా నలభై లక్షల పని మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా సురేష్ అన్న, కడప మేయర్ సురేష్ బాబు గారు, ప్రథమ పౌరుడు రా బాబు, అలాగే మా డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రరెడ్డి గారు మాకు సపోర్టుగా నిలబడి ఈ పనులని మాకు ఇవ్వడం రామరాజు నలభై ఎనిమిది డివిజన్కి ఇవ్వడం జరిగింది. నేను బంగారు నాగ యాదవ్ నా పేరు, రామరాజుపల్లి డివిజన్ నలభై ఎనిమిది డివిజన్ ఇన్ఛార్జిని. ఈ ప్రోగ్రాము అందరం మా బాబు పైడికాల బాబు, వెంకటరామిరెడ్డి గారు, నేను, డాక్టర్ ఓబులెడ్డి గారు, కృష్ణ, శ్రీరాములు, అంజి అందరం అందరం కలిసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరిగినది. ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన మా డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారికి, అలాగే మా పదం పౌరుడు కడప మేయర్ సురేశన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ రామచంద్ర గారికి వారికి అభివందన తెలుపుకుంటూ మా గ్రామం నలభై రెండు గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సిసి రోడ్డు
ఎన్ని లక్షలు?
ఇరవై నలభై లక్షలు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నలభై. జై జగన్.
జై జగన్. జై జగన్.